Hello, welcome to Deviji channel. ఈరోజు మన ఫ్రూట్స్ వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్ని జ్యూస్గానే కాకుండా మరియు ఇలా పీసెస్గానే కాకుండా పిల్లలకి వెరైటీ వెరైటీగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈరోజు మనం ఏం తయారు చేస్తున్నామంటే ఈ వాటర్ మిలన్ పీసెస్తో ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాం. అదేనండి పుల్ల ఐస్ అంటాం కదా, దాన్ని అయితే తయారు చేసేసుకుందాం. ఆ తయారు చేసే విధానం చూసేద్దాం. ఇప్పుడు నేను మన కిచెన్లో రోజు ఉపయోగించే ఇలా మనం కొబ్బరి అది ఇలా ఫిల్టర్ చేస్తాం కదండి, ఇలాంటిది ఒకటి తీసుకుని దీని సహాయంతో నేను మున్ పుచ్చకాయ ముక్కని ఇలా మెల్ట్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల జ్యూస్ అనేది చాలా ఈక్వల్గా వచ్చేసింది. నేనైతే ఏం మిక్సీ పట్టడం లేదండి, దీంతోటే నేను చేసేస్తాను. ఇలా ఇదే నాకు ఈజీ అనిపిస్తుంది. ఇలా జ్యూస్ అనేది చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలని ఇలా జ్యూస్గా తయారు చేసుకోవాలండి. ఇలా మెల్ట్ చేస్తుంటే అది తొందరగానే ఒక టూ మినిట్స్లో కూడా పట్టదండి. తొందరగానే అది మెత్తగా ఉంటుంది కదా, కట్ అయిపోతుంది తొందర తొందరగా. అప్పుడు మనము ఒక టీ వడపోసుకునేది ఉంటుంది కదండి చిక్కం, దాంతో అని ఈ జ్యూస్ అనేది వడకపెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాము షుగర్ ఉంది కదండి, చక్కెర అనేది, ఈ చక్కెరని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఇలా వడకట్టుకున్న మిశ్రమంలో కలిపేసుకోవాలి. ఇలా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టడం వల్ల మనం ఇంకా ఏమన్నా చిన్న చిన్న పీసు ఉంటాయి కదా, గింజలు కూడా ఉంటాయి పుచ్చకాయలో, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా అంతా నెమ్మదిగా ఇట్లా ఒక స్పూన్ తీసుకుని దాంతో ఒత్తితే దాంట్లో ఉన్న రసం అనేది కూడా మనకి కిందకి గిన్నెలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుందాము. ఇగో చూడండి, ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంకా దానిలో ఏమన్నా జ్యూసెస్ అనేది ఉంటే తొందరగా కిందకు వచ్చేస్తుంది. ఇలా చేస్తూ దీంట్లో వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇదే వాటర్లాగా ఉంటుంది కదండి. కొన్ని కొన్ని అయితే జ్యూస్ తక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు నేను తీసుకున్న వాటర్ మెలన్ మాత్రం జ్యూస్ బాగా ఉందండి. ఈ జ్యూస్లో నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న షుగర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఒక ఈ జ్యూస్కి ఒక నాలుగు స్పూన్స్ షుగర్ పౌడర్ అనేది వేసుకున్నానండి. ఇదంతా బాగా ఇలా కలిసేటట్టు బాగా కలుపుకుని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఐస్ క్రీమ్ బాక్స్ని బాక్స్లో ఈ జ్యూస్ అనేది నెమ్మదిగా వేసేసుకోవాలి.
ఇలా అన్నీ ఈక్వల్గా దానికి ఎంత మోతాదు సరిపోతుందో అంత వేసి అంత నింపేసుకోవాలండి. చూసారా, ఇలా నేను నింపేసుకున్నాను. ఇప్పుడు వీటికి మూత అనేవి క్యాప్స్ ఇచ్చేది కదా, ఆ క్యాప్స్ అనేది ఒక్కొక్కటి నెమ్మదిగా పెట్టేసుకోవాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న ఈ ఐస్ బాక్స్ని ఇలా జ్యూస్తో నింపుకుని ఇలా క్యాప్స్ అనేది నెమ్మదిగా ఒలుకుపోకుండా, జ్యూస్ అనేది ఒలుకుపోకుండా ఇలా క్యాప్స్ అనేది పెట్టేసుకోవాలి. అన్నట్లకి గట్టిగా పెట్టుకోవాలండి మూత, ఎందుకంటే గాలి అనేది పోకుండా ఉండి తొందరగా మనకి ఐస్ అనేది రెడీ అవుతుంది. ఇలా అన్ని క్యాప్స్ని పెట్టేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మరి ఐస్ చేసాక ఎలా ఉంటుందనేది మీరే చెప్పాలి, మీరు చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇలా ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసేసుకుందాం. నేనైతే ఇది నైట్ చేసానండి. నైట్ చేస్తే మార్నింగ్కి మంచిగా ఉంటుంది కదా. ఇలా అయితే రెడీ చేసేసిన చూడండి. ఇప్పుడు మేమైతే మా బాబు వాళ్ళు ఒకటి ముందే తీసేయరండి, ఎలా ఉంటుందో చూద్దామని. పిల్లలు కదండి ఆగరు, చూసేద్దామని. ఇదిగో ఇలా అయితే వచ్చిందండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా, ఎంతో మనము టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఐస్ క్రీము చూడండి ఎంత బాగా వచ్చిందో. బయట దానికంటా కూడా చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కెమికల్స్ లేకుండా ఎటువంటిది ఉపయోగించక తయారు చేసిన ఈ ఐస్ క్రీమ్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.